Hi friends, welcome to our channel Vidyasri smart videos. Friends, మీరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, వీడియోలోకి వెళ్ళకముందు మన ఛానల్ కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. ఈరోజు క్యాంప్ అయితే వెళ్దామనేసి ఎర్లీగా అయితే లేచాను. నేనైతే 5కే లేచానండి. చందు గారి క్యారేజ్ అయితే ప్రిపేర్ చేయాలి కాబట్టి. పిల్లలకి 10th exams అయితే అయిపోయాయి కదా, ఇప్పుడు వచ్చి మార్నింగ్ సెక్షన్ ఇంకా స్కూల్ అయితే వీళ్ళని స్కూల్కి పంపించేసి నేనైతే ఈరోజు మన ఎస్కోట్లే ఫంక్షన్ అయితే ఉంది, వెళ్ళాలనుకుంటున్నాను. అయితే మిస్ అయిపోయానండి, వెళ్ళట్లేదు. ఎందుకు వెళ్ళట్లేదు అంటే వీడియో అయితే చూసేయండి. ఇప్పుడైతే బట్టలన్నీ ఆరబెడుతున్నాను. ఇక విద్యా మేడం అయితే కొంచెం హెల్ప్ చేస్తుంది, చేయమంటే చేస్తుంది, నేనే ఎప్పుడు చేయమన్నాను. ఇప్పుడైతే కొంచెం ఎక్కువ పనులు ఉన్నాయని ఇంకా చేయమంటే కొంచెం హెల్ప్ అయితే చేసింది. హెల్ప్ చేయడం వల్ల మనకి కూడా వేగంగా అవుతుంది కానీ అలాగ వాళ్ళని చేయమంటే వాళ్ళు ఇంకా ఆడుకోవటము, ఏదైనా హోంవర్క్స్ చేసుకోవడం అలాంటివి ఉంటాయి కదా, అందుకని వాళ్ళకైతే ఎక్కువ చెప్పను. ఈ మధ్యలో అయితే కొంచెం చెప్తున్నాను, ఎందుకంటే అన్నీ కూడా పిల్లలకి కూడా రావాలి కాబట్టి. ఎందుకంటే విద్యమ్మ అక్కడి నుంచే 1 by 1 అయితే వాషింగ్ మిషన్లో అవి తీస్తుంది అంతే. హెల్ప్ అంటే అది చాలా పెద్దదేలండి.
ఫంక్షన్కి వెళ్దామని హడావిడిలోని చెయ్యి కోసుకున్నాను, చాలా బ్లడ్ అయితే పోయింది. ఇప్పుడే ఇంకా ఆగింది. ఫస్ట్ కుంకుమ పెట్టాను, ఆ తర్వాత పసుపు కూడా పెట్టాను, ఇంకా వాటర్ కూడా తాగాను, అస్సలు కట్టలేదు. ఇప్పుడు ఆటోమేటిక్గా అదంతలో అదే ఇంకా బ్లడ్ అయితే ఆగింది. ఇగో అంటే ముద్దగా అయిపోయినట్లు ఇంకా ఆగిపోయింది. ఎలా కోసుకున్నాను అంటే ఇలాగ యాపిల్ ఇలా కట్ చేసేటప్పటికి ఇలా వెళ్ళిపోయింది. ఇంకా ఈ చేతి మీద ఇలాగా ఇలా అయితే కోసేసుకున్నాను. ఫంక్షన్ కూడా వెళ్ళడం అవ్వలేదు, అంటే వేరే కారణం వల్ల మానేశానులేండి, దీనివల్ల కాదు. ఇలా కోసుకునేటప్పుడు ఫస్ట్ వెంటనే ఎక్కడైతే కోసుకున్నామో అది గట్టిగా పట్టుకొని వాటర్ తాగాలి కదా ఫస్ట్, ఇది నాకు తెలిసింది. ఆ తర్వాత ఉంటే కుంకుమ కానీ పసుపు కానీ అటువంటివి పెట్టాలి, లేకపోతే టీ పొడి కూడా పెడతారు. టీ పొడి నాకు ఉంది కానీ ఆ ఐడియా రాలేదు. అయితే ఇది ఆటోమేటిక్గా ఆగిందిలేండి. ఇప్పుడు కొంచెం మంట వస్తుంది, బ్లడ్ చూడండి అంత చిక్కగా ఉందో, గడ్డి కట్టేసినట్లు అయిపోయింది, చాలా బ్లడ్. ఏం చేస్తాం, ఇంకా సడన్గా అయిపోయింది.
నాకన్నా తెలియని వాళ్ళు ఉండొచ్చు, తెలిసిన వాళ్ళు ఉండొచ్చు. ఇలాగా కోసుకున్న వెంటనే ఏం చేయాలి, బ్లడ్ రాకుండా వెంటనే ఆగినట్లు ఏం చేయాలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నాకు ఉపయోగపడుతుంది, నేను ఎవరికైనా చెప్పడానికి కూడా యూజ్ అవుతుంది. ప్లీజ్ అయితే వీడియో అయితే చూసేయండి. ఈరోజు ఏం చేశానో ఏంటో అలాగైతే ఉంటుంది, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. అమ్మ వాళ్ళు కూడా వస్తారు. ఎస్కోట్లో మ్యారేజ్ అయితే ఉంది మన రిలేటివ్స్ది. అయితే ఈరోజు హడావిడిగా వెళ్ళవలసిన టైంకి ఇంకా వెళ్ళలేకపోయినాం. ఇంకేం చేస్తాం, తప్పదు. కొన్ని కొన్ని సిచ్యువేషన్లు బట్టి మరి డ్రాప్ అయిపోవాలి. అయితే అమ్మ వాళ్ళు కూడా వస్తున్నారు. చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు ఈ ఫంక్షన్ అనుకున్నాను. ఎలా అవుతుందని అస్సలు అనుకోలేదు, తప్పదు. ఇంకా ఈ శారీ చూడండి, చాలా బాగుంటుంది ఈ శారీ అయితే. నేను ఇదే ఫస్ట్ టైము వీడియోలో చూపించటం. నేనైతే కట్టుకోలేదు ఈ శారీ ఎప్పుడు కూడా. చాలా బాగుంటుంది. ఇలా డిజైన్ అయితే ఇలా ఉంటుంది. సింగిల్ స్టెప్కి అయితే చాలా చాలా బాగుంటుంది. మొత్తం శారీ మొత్తం అయితే ఈ వర్క్ అయితే వస్తుందండి. చూసారు కదా, మొత్తం శారీ మొత్తం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్గా అయితే క్యారీ చేయొచ్చు. మరీ ఎక్కువ వెయిట్ అంటే వెయిట్ ఎక్కువ ఉండదు, వెయిట్లెస్గా ఉంటుంది. మరీ అంత వెయిట్లెస్ కాదు, అలా అని వెయిట్ కూడా కాదు. చాలా సింపుల్గా అయితే మనం క్యారీ చేయొచ్చు. చాలా బాగుంటుంది కూడా, చాలా నైస్గా ఉంటుంది. అంటే పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటుంది. ఎలా ఉందా అంటే కామెంట్ చేయండి. ఇంకా వీడియో అయితే చూసాయండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకేంటి?
హాయ్. ఇంకా ఫంక్షన్కి అయితే వెళ్ళలేకపోయాం కదా, ఇంటి దగ్గర ఈరోజు భోజనం. కర్రీ వచ్చి వంకాయ చేసా. వంకాయ అంటే కొంచెం ఇష్టం ఉండదు కానీ ఇంకా అన్ని కర్రీస్ కూడా తినాలి కాబట్టి
నాకు ఇచ్చేస్తే
కొంచెం
అగో.
రసం కూడా చేసా. కొత్త చింతపండుతో రసం
ఎందుకంటే బాగుందేమో.
చాలా బాగుంది. రసంతో తినాలి నేను.
మమ్మీ కాకుండా వేరే ఏదైనా కూర ఉందా?
అది తినకుంటూ ఉంటే ఈరోజు నువ్వు పడుకోవు ఇంటి దగ్గర, బయట పడుకుంటావు
మమ్మీ ఏ బయట?
ఎండలోని.
ఎండలోనా రాకపోతే లోపల బయట? చూడు, నేను తినేసమ్మా.
కూర తినేది
అది కూర తినేసాను నేను. అబ్బా, మమ్మీ చేస్తే
లేదు లేదు.
వీడియో అవుతుంది. సూపర్.
మమ్మీ నువ్వు ఏ కూర చేసినా ఇంకా వేసుకొని అడుగుతావు, దీన్ని ఎందుకు వేసుకొని అంటావు?
వేసుకో సాయి, తినాలి అన్నీ.
ఫ్రెండ్స్, ఈరోజు ఈవినింగ్ అయితే పెసరపుటుకులు అయితే చేశానండి. పెసరపప్పుతో పెసరపుటుకులు చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఎప్పుడు మిక్సీలో వేసి పుటుకులు అయితే వేసాను, ఈసారి గ్రైండర్లో వేసాను, చాలా స్మూత్గా వచ్చాయి. ఇంకా పల్లీల చట్నీ అయితే చేశాను. ఇప్పుడు పెసరపుటుకులు అయితే తిందాం. చట్నీ కన్ఫర్మ్గా ఉండాలండి పెసరపుటుకులు చేశానంటే. కొందరు ఏంటంటే ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకుని నార్మల్గా పుటుకులు వేసుకుని తింటారు. చందు వాళ్ళకి పిల్లలకి ఇలా అయితే ఇష్టం. కన్ఫర్మ్గా చట్నీ అయితే ఉండాలి. ఒకసారి అయితే మనం టేస్ట్ అయితే చూసేద్దాం.
హాయ్ ఇదమ్మా
విద్య వాళ్ళు ఆల్రెడీ తింటున్నారు.
పెసర పుట్టుకులు అమ్మీ అమ్మీగా ఉన్నాయి,
అసలు పుట్టుకులు లేవు, పుట్టుకుల్లా ఉన్నాయి,
స్మూత్గా ఉన్నాయి. చట్నీ ఎలా ఉందండి?
బాగుంది.
సూపర్. ఇది గ్రైండర్లో వేసాం కాబట్టి అంత స్మూత్గా వచ్చాయి.
మమ్మీ
మిర్చిలో అయితే గారు గారుగా.
నువ్వు చట్నీ చేసావంటే
అలాగే ఉండాలి, అలాగే ఉండాలి.
అవునా?
చెప్పకుండా
చెప్పకముందే ఎవరినైనా వస్తున్నానా? అల్లరి పిల్ల. చట్నీతో బాగుంది,
ఉట్టితేనే బాగుంటాయి. దేంతో బాగుంటాయి?
ఉట్టికి కూడా బాగుంటాయి. చట్నీ సూపర్.
తెల్లవారి 6 గంటలకల్లా లెగాలి, 6:30 కల్లా లెగాలి.
6 6 8.
రేపు మార్నింగ్ స్కూలు. ఇది 10th exams.
Exam finished
అదే
10th exams అయిపోయినట్టున్నా.
అయిపోయింది.
ఇంకా డైలీ మార్నింగేనా?
మళ్ళీ మార్నింగ్.